Hi hello అండి, welcome to haashika vlogs. ఈరోజు ఒక మంచి స్పైసీ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. లాస్ట్ ఇయర్ ఆడించుకున్న కారం మా ఇంట్లో ఈ ఇయర్ త్వరగా అయిపోయిందండి. అందుకనే నేనైతే ఇలా ట్రై చేశాను. చాలా బాగుంటుందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్ని చాలామంది ఇళ్ళలో ఫేస్ చేసే ఉంటారు. ఆడించుకున్న కారం అయిపోతే పచ్చికారం వేసేసుకోవడం కర్రీలో అలా చేస్తూ ఉంటారు కదండి అందరూ కూడా. ఈ వీడియో YouTubeలో ఎక్కడ వెతికినా కూడా మీకు దొరకదండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా విలువైందండి. నేను అర కేజీ ఆశీర్వాద్ ప్యాకెట్ని తీసుకున్నానండి, కారపొడి ప్యాకెట్ని. ఇది ఇలాగే కూడా డైరెక్ట్గా వేసేస్తారు కదా కర్రీలో. అలా వేసేయడం వల్ల పిల్లలకి, చిన్నపిల్లలు ఉంటారు కదండి చాలామంది ఇంట్లో, పెద్దవాళ్ళకి కడుపులో మంట, ఎసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే కనుక నేను ఈ కారానికి అంటే మనం అర కేజీ క్వాంటిటీ తీసుకున్నాం కదండి. అర కేజీ పచ్చి కారపొడికి ట్వంటీ గ్రామ్స్ మెంతులు, ఫార్టీ గ్రామ్స్ జీలకర్ర, హండ్రెడ్ గ్రామ్స్ ధనియాలు, ఫార్టీ గ్రామ్స్ వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నానండి. ఇలా ఈ క్వాంటిటీకి సరిపోతాయండి, చాలా బాగుంటుందండి. మనం ఎవరికైనా చెప్తేనే కానీ తెలియదండి, అంత బాగుంటుంది. ఇది ఆడించుకున్న కారంలాగే ఉంటుందండి. డైరెక్ట్గా ఇలా వేసేసుకోవడం కంటే మనం ఇలా చేసుకుని కర్రీలో వేసుకుంటే మట్టుకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం తీసుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెమ్మలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇలా మనం లాస్ట్ ఇయర్ కారం ఆడించుకుంటాం కదండి, ఎక్కువ క్వాంటిటీలో ఆడించుకుంటాం. అదే జాగ్రత్తగా కూడా ఇయర్ మొత్తం కూడా ఎంతో ఆరోగ్యంగా తింటాము. ఒక ఇయర్ ఎక్కువ ఉంటుంది, ఒక ఇయర్ త్వరగా అయిపోతూ ఉంటుంది కదా, అది మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అయితే త్వరగా అయిపోయినప్పుడు మాత్రం పచ్చికారం డైరెక్ట్గా తినేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం తీసుకున్న మసాలా దినుసుల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేపించుకోవాలండి. మంచి అరోమా అయితే వస్తుందండి వేపించేటప్పుడు, తెలుస్తుంది అది మనకు వేపించేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందని. ఇంకా చాలా జాగ్రత్తగా వేపించుకోవాలండి, మాడనివ్వకూడదు ఎక్కడా కూడా. మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనం మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, జీలకర్ర ధనియాలు పిల్లలకి ఎంతో మంచిదండి. డైలీ కూడా మనం దీన్ని కర్రీలో వేసుకుంటాం కదండి, మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా రావన్నమాట. ఇంకా ఇవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. చల్లారిపోయిన తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనం తీసుకున్నది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీ పట్టేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఉన్న మిక్సీతోనే చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా అవి చల్లారేలోపు మనం పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదండి, ఇవి కూడా దంచుకుని మనం కారంలో వేసుకుందాము. అసలు మంచి స్మెల్ అయితే వచ్చేది ఈ వెల్లుల్లిపాయ వల్లేనండి, మనకి కారంలో వేసుకుంటాం కదా. విదేశాల్లో ఉండే వారికి ఇలా కారాలు ఆడించుకోవడం గట్టా కుదరదు కదండి. ఇక్కడ నుండి పంపడానికి కూడా ఉండకపోవచ్చు చాలామందికి. అటువంటి వారందరికీ కూడా ఈ వీడియోని మీకు వీలైతే, మీకు నచ్చితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇటువంటి వీడియో YouTubeలో ఎక్కడా లేదండి. అంటే ఇలా ప్యాకెట్ కొని ఇలా కలుపుకోవడం ఎక్కడా లేదు. మనకి సడన్గా ఆడించేసుకోవడానికి అందరికీ ఉండదు కదండి. అటువంటి వారు ప్యాకెట్లతోనే గడిపేస్తారు కదా. అలా డైరెక్ట్గా వేసేసుకోవడం కంటే మెంతులు, జీలకర్ర, ధనియాలు ఇలా వెల్లుల్లి రెమ్మలు దంచుకుని మెత్తగా పొడి చేసుకుని వేసుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. వెల్లుల్లి రెమ్మలు కూడా ఇలా దంచేసుకుని కారంలో వేసేసుకుంటాం కదండి. ఈలోపు మనం పక్కన పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర చల్లారిపోతాయి కదా, అవి కూడా మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం తీసుకున్నది తక్కువ క్వాంటిటీయే కాబట్టి మన ఇంట్లో చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, అది సరిపోతుందండి. చూసారు కదా, చల్లారిపోయాక ఇలా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పొడిని కారంలో వేసేసుకోవాలండి. కిందకి పైకి కలుపుకుంటూ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలండి. ఈ కారపొడి వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఆడిస్తే కారం వస్తుంది కదండి, మంచి అరోమా వస్తుంది కదా, మంచి వాసన అయితే వస్తుంది. అప్పుడు మనకు వేడి వేడి అన్నంలో తినాలనిపిస్తుంది. మేమైతే చిన్నప్పుడు కూర వండుకోలేని స్థితిలో ఉన్నప్పుడు నూనె కూడా ఉండేది కాదండి. అటువంటి టైంలో అన్నంలో ఇలా కారం వేసుకుని తినేవాళ్ళమండి. అటువంటి రోజులు కూడా మా జీవితాల్లో ఉన్నాయండి. మనం ఎంత ఎదిగినా కూడా ఎక్కడి నుంచి వచ్చామో మాత్రం అస్సలు మర్చిపోకూడదండి. నేనైతే ఈ ఇది కలిపేసిన తర్వాత వేడి వేడి అన్నంలో తింటానండి. అది కూడా మీరు చూతురు కానీ. ఇలా చూసారు కదండి, మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కూడా మనం కలుపుకోవాలి. మనం కలుపుకోవడంలోనే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇందాక చూసిన కారపొడి కలర్కి మనం ఇది వేసిన తర్వాత చూసే కలర్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అది కూడా మీరు గమనించగలరు వీడియోలో. పచ్చికారం డైరెక్ట్గా తినడం వల్ల ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, మనం రెగ్యులర్గా వాడే కూర కారం పొడి చాలా హెల్తీగా ఉండడం మంచిదండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి మనం వేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. పిల్లలకి ఇంకా మంచిదండి. ధనియాలు చాలా మంచిదండి. పిల్లల్లో ఆకలి పెంచడానికి ధనియాలు చాలా బాగా హెల్ప్ అవుతాయి.
బహుశా జీలకర్ర లేని వంటగది ఉండదేమో కదండి. జీలకర్ర వంటల్లోనే కాదండోయ్, మనం వాడే పెర్ఫ్యూమ్లో కూడా ఉపయోగిస్తారంట మంచి స్మెల్ రావడానికి. కారం కూడా మంచి స్మెల్ వస్తుంది కదండి జీలకర్ర వేసినప్పుడు. నాకైతే ఇప్పుడే వేడి వేడి అన్నంలో కలుపుకుని తినాలనిపిస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. మా ఇల్లంతా కూడా ఈ కారం స్మెల్లే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు ఇలా బౌల్లోనే ఉంచేసి తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే వేడి వేడి అన్నంలో కలుపుకుని తినబోతున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని మనం పక్కన పెట్టుకున్న కారపొడి కూడా వేసుకుని కలుపుకుని తింటే అసలు కూరలు ఎందుకు అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కారం అన్నం తినేటప్పుడు ఒక ఆమ్లెట్ కూడా ఉంటే బాగుంటుంది కదండి. కాకపోతే ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ ఉండదండి, అందుకనే వేసుకోలేదు. ఇలా కారం అన్నం తిన్నప్పుడల్లా నాకు ఒకటి అనిపిస్తుందండి, ఇంకా కూరలు ఎందుకు చెప్పండి అని అనిపిస్తుందండి. ఇలా కారం అన్నం కలుపుకుని తినడం అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ అయితే తప్పనిసరిగా చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా విలువైందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మనం మనం ఇంట్లో ఆడించుకున్న కారం ఎలా ఉంటుందో అలానే ఉందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.